అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ప్రెస్ మీట్లో గౌరవ మాజీ శాసనసభ్యులు గారి గురించి ఏదో నేను అన్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆలన్న గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ నేను ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఎప్పుడైనా కూడా తప్పుడుగా మాట్లాడము అనేది జరగదు. ఒకటి, రాజకీయ గురువు నేను ఎన్ని ఎదిగినా, ఎంత ఎదిగినా, ఎన్ని పార్టీలలో ముందుకు పోయినా, ఇంకా ఏ ఉన్నత స్థానంలో ఉన్నా కూడా నా రాజకీయ గురువు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారనే దాంట్లో చెప్పడం వల్ల ఎలాంటి సందేహం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్. దాంట్లో ఎవరు కూడా ఏదో తప్పుగా కల్పించి ఏదో మాట్లాడుతూ ఉంటే దానికి రెండు వర్డ్స్ ఇట్లా యాడ్ చేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇది వాస్తవం. ఎందుకంటే దాదాపు నన్ను పన్నెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం జరిగింది. పార్టీకి నేను సహాయం చేసినా పార్టీ నాకు సహాయం చేసింది. నాకు ఇచ్చిన పోస్ట్ కంటే పదింతల పనిచేయడం జరిగింది. ఎవరో కొందరు నుండి ఫ్లెక్సీల రాజకీయం చేసిండు, ప్రజలలో లేరు, ఎంపీపీ ఆఫీస్కు రాలేదు, ఎంపీపీ పదవికే ఏ అని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. Hundred and ten percent M P P పదవికి న్యాయం చేసినా ఈరోజు న్యాయం చేయబట్టే ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. మీరేనో కూర్చొని మాట్లాడడం, మీరే కూడా కూర్చొని పెద్ద పెద్ద పదవి, నేను జిల్లా నాయకులము, మేము ఈ నాయకులము ఆ నాయకులము అని చెప్పి ఫోజులు కొడితే కాదు. మీరు వయసులో పెద్దోళ్ళని గౌరవిస్తూ ఉన్నాం తప్ప మీరు ఎలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే ఇంకొకసారి మంచిగా ఉండదని కూడా ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా. మీరు మీ గౌరవంగా నేను ఎంత కష్టపడ్డా ఏం చేసింది అనేది మీ మనసులో మీ అంతకు మీరే క్వశ్చన్ చేసుకుంటే తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి అవినీతి చేసిండ్రు, ఎవరు ఏం చేసిండ్రు, ఎవరు ఎక్కడ చేసిండ్రు భూత్పూర్ మండల ప్రజలకు తెలుసు, పాలమూరు జిల్లా ప్రజలకు తెలుసు ఎవరు ఏం చేసిండ్రు అనేది. మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఎవరి మీద బురద జల్లడం ప్రయత్నం చేయకండి. గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా ఆయనను ఎప్పుడు గౌరవిస్తాం. ఎప్పుడు కూడా ఆయనను కించపరిచే విధంగా కానీ ఎప్పుడు ఏ జన్మ ఈ ఈ ఉన్నంత వరకు రాజకీయంలో ఉన్నంత వరకు అలాంటి వ్యవస్థలో మాట్లాడేటంత నీచమైన దుస్థితిలో లేమని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అందరూ కూడా నాకు మంచి నమ్మకం, ఆయన కూడా నా మీద ఫుల్ నమ్మకం. చిన్న సమస్యను పెద్ద భూతద్దంలో పెట్టి చూసినందుకు నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడున్నా మనస్ఫూర్తిగా ఎక్కడున్నా కూడా ఓ నాయకత్వానికి నమ్మకం కలగాల ప్రజలంటే ఇట్లనే ఉండాలి. మీరు కూడా దయచేసి అందరూ ఎక్కడున్నా ఎప్పుడున్నా కలిసిమెలిసి ఉన్నాం. బీఆర్ఎస్లో కానీ ఇంకో పార్టీలో కలిసినా కూడా రాజకీయాలు ఈరోజు రేపు ఉంటాయి పోతాయి. మన మనుషులమందరం కూడా ఎప్పటికీ కంటిన్యూషన్ ఒక ఫ్రెండ్షిప్ లాగా మనం ఎదుగుతూ ఉంటాం. ఎక్కడ కలిసినా ఖచ్చితంగా మనం హాయ్ బాయ్ అనేది చెప్పుకోవడం సహజం. ఎవరికున్న రాజకీయాలలో రాజకీయాలు ఎప్పటికీ శాశ్వతం కావు, పదవులు అనేది కూడా ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. పదవీ అహంకారం అనేది అసలు లేదు, పదవి వ్యామోహం అనేటువంటి అసలు లేదు. మనం వ్యక్తిత్వాలకే గౌరవించినాం, వ్యక్తులకు గౌరవిస్తాం. మాజీ శాసనసభ్యులు గారి పట్ల మనకెప్పుడు కూడా ఆయన పట్ల ఈరోజు రాజకీయాల మనం పార్టీ వీడినా కూడా మనకు ఎప్పటికున్నా ఆయన వినా మనకు మంచి అభిప్రాయమే ఉంటుంది, చెడు అభిప్రాయం ఎప్పుడు ఉండదు. ఎవరేమనుకున్నా సరే దీని విషయంలో నేను పార్టీ వీడినంత మాత్రాన ఆయన మీద ఏదో బురద తల్లిపోవాలన్న ఆలోచన కాన్సెప్ట్ ఎక్కడ లేదు. మేము ఎప్పుడున్నా కూడా రాబోయే రోజుల ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఎలాంటి పదవులు అనుభవించినా కూడా ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది. ఈరోజు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరినాం. బీఆర్ఎస్ పార్టీలో ఎంతైతే హార్డ్ వర్క్ చేసినామో కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా వర్క్ చేస్తా. ఈరోజు ప్రస్తుతం ఉన్న జిఎంఆర్ కోసం కూడా పనిచేస్తా. ఎందుకంటే ఇప్పుడు నాకు ఆయన పిలిచి నాకు ఈరోజు ఆయన పార్టీలకు ఆహ్వానించినందుకు ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తా, హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతా. ఆయన కూడా నేను ఇంతకంటే ముందు బీఆర్ఎస్ పార్టీలో మాజీ శాసనసభ్యులు గారి కోసం నేను ఎంతైతే కష్టపడ్డానో ఆయనకు నేను ఏ ప్రోగ్రాం చేసినా కూడా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నోట్ పుస్తకాలు ఇచ్చినా కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు గారికి నేను చెప్పడం, ఆయన పిలవడం, ఆయనది ఎప్పుడు కూడా ఆయన పేరును పెద్ద స్థానంలో పెట్టినా కానీ ఎప్పుడు కూడా కింది స్థాయికి ఎప్పుడు నేను దిగజార్చలేదు. ఇప్పుడు ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన, కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ఇక్కడ ఉన్న లోకల్ శాసనసభ్యులు గారు జి మధుసూదన్ రెడ్డి గారు కానీ ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేస్తా, కష్టపడతా. పని కష్టపడే తత్వం మాది. ఏదో కూర్చొని ఏసీ కార్లో కూర్చొని హాయ్ బాయ్ చెప్పని పోయేటది కాదు మా రాజకీయం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల కోసమే పనిచేస్తాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు చల్లా వంశీచందర్రెడ్డి కోసం కూడా ఆయన గెలుపులో ఖచ్చితంగా ఆయన గెలుపు కోసం నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. నేను ఎక్కడైతే ఉందో నాకు ఏడ ఎక్కడ నాకు అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడ నా అవకాశం నేను చెప్పితే పది మంది వింటారంటే అక్కడ పోయి ఖచ్చితంగా చల్లా వంశీచందర్రెడ్డి గారికి బలంగా నేను పనిచేస్తానని కూడా తెలియజేస్తాను. అరవై అరవై ఏళ్ళ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి పాలమూరు జిల్లా నుంచి నాయకత్వం వహించే అవకాశం వచ్చినందుకు కూడా మనము పాలమూరు బిడ్డకు ఆయన ఒక రాష్ట్రానికే నాయకత్వం వహిస్తున్నాడు, అందులో కూడా మాది కూడా చిన్న భాగస్వామ్యం ఉండాలనే దిశగా పార్టీలో చేరుతూ ఉన్నాం.